ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఇవాళ్టితో ముగిసింది. మార్చి 27న కడప జిల్లా ఇడుపులపాయ నుంచి ప్రారంభమైన యాత్ర ఇవాళ శ్రీకాకుళం జిల్లాలో ముగిసింది. ఈ రోజుతో కలిపి 2100 కిలోమీటర్ల మేర బస్సు యాత్ర సాగింది. మొత్తం 86 నియోజకవర్గాల్లో పర్యటించిన సీఎం జగన్ ఇప్పటి వరకు 15 బహిరంగ సభలు, 6 ప్రత్యేక సమావేశాలు, 9 చోట్ల భారీ రోడ్ షోల్లో పాల్గొన్నారు. ఇవాళ అక్కవరంలో 16వ సభలో సీఎం జగన్ పాల్గొన్నారు. అక్కవరంలో సభ తర్వాత తాడేపల్లికి సీఎం జగన్ బయలుదేరారు. రేపు పులివెందులకు వెళ్లి నామినేషన్ వేయనున్నారు. మేమంతా సిద్ధం బస్సు యాత్ర ముగిసింది. ఏపీ సీఎం జగన్ రేపు పులివెందుల వెళ్లి నామినేషన్ కూడా దాఖలు చేయబోతూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి దుర్గా మనకు అందుబాటులో ఉన్నారు. దుర్గా,
గత నెల 27వ తేదీన ఇడుపులపాయలో ప్రారంభమైనటువంటి మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ రోజుతో ముగిసింది. మొత్తం 22 రోజుల పాటు ఈ మేమంతా సిద్ధం బస్సు యాత్ర అనేది జరిగినటువంటి పరిస్థితి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 2100 కిలోమీటర్లు ఈ బస్సు యాత్ర అనేది సాగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం 86 నియోజకవర్గాలను టచ్ చేస్తూ కూడా ఈ బస్సు యాత్ర అనేది సాగినట్టుగా మనకి సమాచారం అందుతుంది. వీటితో పాటు మొత్తం 16 బహిరంగ సభలు కూడా సీఎం జగన్ నిర్వహించారు. 6 చోట్ల ప్రత్యేక సమావేశాలు, ఎందుకంటే వృద్ధులతో ఒకసారి, లేదంటే టిప్పర్ డ్రైవర్లతో ఒకసారి, మహిళలతో ఒకసారి, దాంతోపాటు చేనేత కార్మికులతో ఒకసారి, సోషల్ మీడియా టీంతో ఒకసారి, అలా వివిధ వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలతో సీఎం జగన్ సమావేశాలు కూడా అయ్యారు. మొత్తం 6 చోట్ల ప్రత్యేక సమావేశాలు సీఎం జగన్ నిర్వహించారు. 9 భారీ బహిరంగ రోడ్ షోలను సీఎం జగన్ కండక్ట్ చేయడం జరిగింది. మొత్తం ఈ 2100 కిలోమీటర్ల పాటు ఈ బస్సు యాత్ర అనేది సాగింది. 22 రోజుల పాటు ఇడుపులపాయ నుంచి ప్రస్తుతం అయితే శ్రీకాకుళం టెక్కలి నియోజకవర్గానికి సంబంధించి అక్కవరంలో బహిరంగ సభతో ఈ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ముగిసింది. అయితే బస్సు యాత్ర తర్వాత నేరుగా సీఎం జగన్ శ్రీకాకుళం నుంచి విశాఖ బయలుదేరారు. విశాఖ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడి నుంచి తాడేపల్లి నివాసానికి చేరుకుంటారు. అయితే 22 రోజుల పాటు కూడా సీఎం జగన్ పూర్తిగా ప్రజల్లోనే గడిపినటువంటి పరిస్థితి. మొత్తం ప్రజలతో మమేకమవుతూ వాళ్ళ సమస్యల గురించి తెలుసుకోవడం, అలాగే ప్రభుత్వ పాలనకు సంబంధించి గత 5 ఏళ్లలో ప్రభుత్వం ఏం చేసిందనే విషయాలను పూర్తిగా ప్రజలకు తెలియజేయడం, వీటన్నింటి నేపథ్యంలోనూ 22 రోజుల పాటు సుదీర్ఘంగా ఈ బస్సు యాత్ర అనేది సాగింది. మధ్యలో గాయం వల్ల ఒక రోజు విశ్రాంతి తీసుకున్నారు. అలాగే కొన్ని కొన్ని పండగలు లేదంటే పబ్లిక్ హాలిడేస్ వచ్చినప్పుడు బ్రేక్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఏదైనప్పటికీ కూడా పూర్తిగా ప్రజలతో మమేకం అవడం, భారీ బహిరంగ సభలతో పాటు భారీ రోడ్ షోలు నిర్వహిస్తూ సీఎం జగన్ ఈ బస్సు యాత్ర అనేది సాగింది.
దుర్గా,
మొత్తం 2100 కిలోమీటర్ల పాటు సీఎం జగన్ బస్సు యాత్రను నిర్వహించారు. తన వద్దకు వచ్చినటువంటి ప్రజలకు, ముఖ్యంగా వృద్ధులకు, అలాగే వివిధ వర్గాలకు చెందినటువంటి ప్రజలతో మమేకమవుతూ వాళ్ళకి ఇంకా ఏమైనా చేయాలా అనే దానికి సంబంధించి కూడా వాళ్ళ నుంచి తెలుసుకోవడం, అలాగే తన గత ప్రభుత్వంలో ఏం చేశారనే అంశాలకు సంబంధించి పూర్తిగా తెలియజేయడం, అలాగే గడిచినటువంటి 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందనేది చెప్పడం, ముఖ్యంగా బహిరంగ సభలు అనేది చాలా చరిత్రలో నిలిచిపోయాయని చెప్పాలి.
దుర్గా,
ఎందుకంటే ప్రత్యేకంగా ర్యాంప్ వాక్ చేసి ర్యాంప్ వాక్ వేయడంతో పాటు గడిచినటువంటి 5 ఏళ్లలో తానేం చేశాను, గత పాలకులు ఎందుకు ఏం చేయలేదనే అంశాలను కూడా సీఎం జగన్ ప్రస్తావించడం జరిగింది. వీటితో పాటు ప్రధానంగా ఇటు ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నటువంటి ఆరోపణలను తిప్పిపట్టడం, ఎప్పటికప్పుడు రాజకీయపరమైనటువంటి కామెంట్స్ కూడా కౌంటర్ కూడా సీఎం జగన్ ఇస్తూ ఉండటంతో సిద్ధం బహిరంగ సభలకు కూడా భారీ రెస్పాన్స్ వచ్చింది. మొత్తం 2100 కిలోమీటర్ల పాటు ఈ బస్సు యాత్ర అనేది సాగింది. 86 నియోజకవర్గాలు టచ్ చేశారు. అయితే ఈ రోజు సాయంత్రం తాడేపల్లికి చేరుకుంటారు. రేపు ఉదయం 7:45 గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కడప వెళ్ళి, కడప నుంచి పులివెందుల వెళ్తారు. పులివెందుల్లో బహిరంగ సభ ఉంటుంది. పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి బహిరంగ సభ నిర్వహించిన తర్వాత నేరుగా ఆయన నామినేషన్ కూడా దాఖలు చేయబోతున్నారు. ఇప్పటికే సీఎం జగన్ నామినేషన్ ఒక సెట్ను ఆల్రెడీ అవినాష్ రెడ్డి దాఖలు చేశారు. ఇప్పుడు రేపు సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా నామినేషన్ ని దాఖలు చేయబోతున్నారు. నామినేషన్ దాఖలు చేసిన తర్వాత పూర్తిగా రెండో విడత ఎన్నికల ప్రచారంలోకి సీఎం జగన్ వెళ్ళబోతున్నారు. ఈ లోపు మేనిఫెస్టోను కూడా విడుదల చేసి, ఆ విడుదల చేసిన తర్వాత పూర్తిగా రెండో విడత ప్రచారాలకి సీఎం జగన్ వెళ్ళబోతున్నారు. ప్రతిరోజు కూడా 3 నుంచి 4 నియోజకవర్గాలు కవర్ అయ్యే విధంగా ఈ ప్రచారం కూడా ఉండే విధంగా రూట్ మ్యాప్ని సిద్ధం చేస్తున్నారు. సంధ్య,
అయితే దుర్గా, మనం చూసాం ఇప్పటి వరకు కూడా బహిరంగ సభలు, అదేవిధంగా బస్సు యాత్రతో ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి జగన్ ఇంకా రేపు నామినేషన్ దాఖలు చేసినటువంటి తర్వాత ఇంకా ఎన్నికల సమయం సమీపిస్తూ ఉంటుంది. హార్డ్లీ 2 వీక్స్ వరకే టైం ఉంది కాబట్టి అప్పుడు కార్యాచరణ ఏమన్నా రూపొందించడం జరిగిందా? వైసీపీ శ్రేణులు ఏమంటున్నాయి?
అయితే ప్రస్తుతం అయితే రేపు నామినేషన్ దాఖలు చేసిన తర్వాత సీఎం జగన్ తాడేపల్లికి వస్తారు. తాడేపల్లికి వచ్చిన తర్వాత పార్టీ ముఖ్య నేతలతో సమావేశం కూడా ఉండబోతుంది. భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ప్రచారం ఉండాలి, ముఖ్యంగా ఒక విడత మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా మొదటి విడత ప్రచారం అనేది జరిగింది. కొన్ని నియోజకవర్గాలు అంటే మొత్తం 86 నియోజకవర్గాలను ఆల్రెడీ టచ్ చేశారు కాబట్టి ఈ 86 నియోజకవర్గాల్లో కూడా రోడ్ షోలు కానీ, బహిరంగ సభలు కానీ, లేదంటే ఆయన బస్సు యాత్ర కానీ సాగింది. మొత్తం ఈ 86 నియోజకవర్గాలు కాకుండా మిగిలినటువంటి నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఇప్పుడు సభలు కానీ రోడ్ షోలు కానీ ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నారు. సుడిగాలి పర్యటనలో భాగంగా ప్రతిరోజు కూడా 3 నుంచి 4 నియోజకవర్గాలు ఉండేలా రెండో విడత ఎన్నికల ప్రచారం అనేది ఉండబోతుంది. ప్రత్యేక హెలికాప్టర్లోనే ఈ ప్రచారం చేస్తారంటూ కూడా ఇప్పటికే పార్టీ నేతలు వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అయితే రేపు నామినేషన్ దాఖలు చేసిన తర్వాత సాయంత్రానికి తాడేపల్లికి చేరుకుని నేతలతో సమావేశం అయిన తర్వాత మేనిఫెస్టో కూడా విడుదల చేయాల్సి ఉంది కాబట్టి మేనిఫెస్టోని ఎప్పుడు విడుదల చేస్తారనే తేదీని కూడా రేపు ఖరారు చేయబోతున్నారు. ఖరారు చేసిన తర్వాత మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత పూర్తిగా రెండో విడత ఎన్నికల ప్రచారానికి సీఎం జగన్ వెళ్ళబోతున్నారు. ముఖ్యంగా రెండో విడత ఎన్నికల ప్రచారం అంటే మరింత స్పీడ్ని పెంచబోతున్నారనే చెప్పాలి. ఎందుకంటే ఎన్నికలు మరింత దగ్గరికి సమీపిస్తున్నాయి. ఇప్పటికే నామినేషన్లు చాలా స్పీడ్ అందుకున్నాయి. రేపటితో నామినేషన్ ప్రక్రియ గడువు కూడా పూర్తి కాబోతున్నటువంటి నేపథ్యంలో ఇక పూర్తిగా రెండో విడత ఎన్నికల ప్రచారంలోకి సీఎం జగన్ వెళ్ళబోతున్నారు. ఇప్పటికే ప్రతిపక్ష నేతలు విస్తృతంగా ప్రచారం కూడా చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ప్రజల నుంచి, ముఖ్యంగా పార్టీ కేడర్ నుంచి విశేష స్పందన వచ్చింది. వాళ్ళంతా కూడా రోడ్లపైకి స్వచ్ఛందంగా వచ్చి సీఎం జగన్ కి జేజేలు పలుకుతున్నటువంటి పరిస్థితి, జనసంద్రోహాన్ని తలపించే విధంగా బహిరంగ సభలు కానీ రోడ్ షోలు కానీ కనిపించినటువంటి పరిస్థితి.
Okay
తాను ఏం చేశాననేది పూర్తిగా చెప్పడంతో పాటు మీ ఇంట్లో మంచి జరిగితేనే ఖచ్చితంగా ఓటేయండి అంటూ కూడా సీఎం జగన్ బహిరంగ సభలో చెప్తున్నటువంటి ఆ స్పీచ్ అంతా కూడా ప్రజల్లోకి వెళ్ళింది. అయితే ఇప్పుడు మరొకసారి ప్రచారానికి సీఎం జగన్ సిద్ధం కాబోతున్నారు. రేపు నామినేషన్ దాఖలు చేసిన తర్వాత పార్టీ నేతలతో చర్చించి రూట్ మ్యాప్ను కూడా సిద్ధం చేయబోతున్నారు. సంధ్య.
right Durga.